అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అమ్మా బాబు అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారా నాన్న? దేవుని పిల్లరా, దేవుని పిల్లమైన మనము ఏ సమయానికి ఏ పని చేయాలో అదే చేయాలి. లేకపోతే దేవుడు అడుగుతాడు, బాబు నీవు చేసిన పని ఏమిటి, నీవు చేస్తున్న పని ఏమిటి అని ప్రభువే మిమ్మల్ని అడుగుతూ ఉంటాడు. చాలామంది భక్తులు పరిశుద్ధ గ్రంథంలో మనకు కనబడుతూ ఉంటారు. కనబడి దేవుని చేత ప్రశ్నింపబడ్డారు. వాళ్ళు గొప్ప గొప్ప భక్తులే. అలాంటి భక్తులు ఎవరు అనేది రెండు మూడు ఉదాహరణలు ఈరోజు మనం ధ్యానం చేద్దాం. మొదటగా ఆదికాండం నాలుగో అధ్యాయం పదో వచనంలో దేవాతి దేవుడు కయ్యేను గారిని అడుగుతున్న ప్రశ్న, నువ్వు చేసిన పని ఏమిటి? నిజమే కదా. ఆనాడు ఆదాము అవ్వలు దేవునికి అర్పణ ఎలా ఇవ్వాలో చెప్పుండొచ్చు. ఆ అర్పణ ఎలా ఇవ్వాలో అనేది హేబేలు చక్కగా పాటిస్తున్నాడు. కయ్యేను పాటించకుండా తన మనసుకు వచ్చిన రీతిలో ప్రవర్తిస్తూ ఉన్నాడు. అంటే దేవుడికి ఆ అర్పణ అంగీకారం కానప్పుడు అది కోపగించుకున్నాడు. కోపగించుకుని బయటికి వెళ్ళిపోయాడు. దేవుడు మాట్లాడుతున్నాడు, కయ్యనా నువ్వు చేసిన పనేమిటి? నువ్వు కోపగించుకుంటాం ఏమైనా బాగుందా? ఆలోచించండి. ఈ రోజున నీ జీవితంలో కూడా నీ కుటుంబంలో నీ భర్త మీద, మీ పేరెంట్స్ మీద కోపగిస్తున్నావేమో. రెండు మూడు రోజుల నుంచి అసలే మాట్లాడట్లేదేమో మీ పేరెంట్స్ తోటి, లేక నీ భార్యతో నువ్వు మాట్లాడటం లేదేమో, ఇద్దరు కూర్చుని సమస్యను పరిష్కరించుకోవలసిన మీరు మాట్లాడుకోకుండా ఉండడం మంచిదంటారా? మీరు చేస్తున్న పని ఏమిటి? ఆలోచన చేయండి. ఆనాడు కయ్యను అడుగుతున్నాడు, తన చ తమ్ముని చంపేసినా లేకపోతే తనను కాదని వెళ్ళిపోతున్నా కూడా తండ్రిని దేవుడు అడుగుతున్న మాట, నీవు చేస్తున్న పని ఏమిటి కయీను? ఈరోజు అదే ప్రశ్న అడుగుతున్నాడు. ఉదయం లేచి బైబిల్ చదవాలి కదా, బైబిల్ చదవు కానీ ఆ సెల్ ఫోన్లో పనికి వాళ్ళ వీడియో చూస్తున్నావు. నువ్వు చేస్తున్న పని ఏమిటి? ఉదయం లేచి నీ పుస్తకాలు చదవమంటే పుస్తకాల మధ్యలో ఏయో పెట్టుకుని చదువుతున్నావు. తమ్ముడు, చెల్లి, మీరు చేస్తున్న పని ఏమిటి? ఆలోచన చేయండి దయచేసి. దైవ జనాంగమ, దేవుడు మీతో మాట్లాడుతుండగా, దేవుడు మిమ్మల్ని దర్శిస్తుండగా దేవుని మాట విందాం. మొదటగా కయ్యనుతో దేవుడు అన్నాడు, నీవు చేసిన పని ఏమిటి? రెండవదిగా మనం గమనించినప్పుడు యోనా గ్రంథము ఒకటో అధ్యాయం పదో వచనంలో యోనా భక్తుని దేవుడు అన్నాడు, నినివేకెళ్ళి సువార్త చెప్పమంటే ఇతడు తర్షీషుకు వెళ్ళి వాడ ఎక్కి ఆ వాడలో అడుగు భాగానికి వెళ్ళిపోయి నిద్రపోతున్నాడు. ఆ వాడ నావికుడు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమొచ్చింది? నువ్వు చేస్తున్న పనేమిటి? జనమంతా కష్టాల్లో ఉంటే, జనమంతా ఇబ్బందుల్లో ఉంటే నువ్వు శుభ్రంగా నిద్రపోతున్నావు కదా, నువ్వు చేస్తున్న పనేమిటి బాబు? ఆలోచిస్తున్నారా? ఎక్కడుండవలసిన వాడు ఎక్కడుంటున్నావు? ఏమి చేయవలసిన వాడు ఏమి చేస్తున్నావు? నువ్వు చేస్తున్న పనేమిటి? ఆదివారపు ఆరాధనకు వెళ్ళమంటే ఆరాధన మాని ఎక్కడెక్కడో కూర్చున్నావు. ఆరాధన మాని ఇంటికాడే ఉండిపోతున్నావు. ఆరాధన మాని ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తా వెళ్తున్నావు. ప్రియ చెల్లి, ప్రియ అన్న, తమ్ముడా, ప్రార్థించవలసిన సమయాల్లో ప్రార్థించక నిద్రపోతూ ఉన్నావు. నీవు చేస్తున్న పని ఏమిటి? ఆలోచన చేయండి. మూడోదిగా మనం గమనించినట్లయితే దయచేసి ఆదికాండం పన్నెండో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఫరో అబ్రహాముతో అంటున్నమాట, అబ్రహామా, నువ్వు నాకు చేసిన ఈ పనేమిటి? అరే, నాకు చెల్లన్నావు, నీ భార్య అని చెప్పలేదు, అబద్ధం ఎందుకు ఆడావు? నువ్వు చేసిన ఈ పనేమిటి? నేను కంగారు పడి ఇబ్బంది పడుతునే, అయ్యో దేవుని చేత భయంకరమైన శోధనకు వచ్చినేమో. నువ్వు చేస్తున్న పనేమిటి? నువ్వు మాట్లాడుతున్న మాట ఏమిటి? అమ్మా అర్థమవుతుంది కదూ? దయచేసి గమనించండి. దేవునికి అర్పణ ఇవ్వవలసినది ఇవ్వక ముఖము చిన్న బుచ్చుకున్న కయ్యనుతో, కయ్యనా నువ్వు చేసిన పని ఏమిటి అన్నాడు. ప్రార్థించవలసిన సమయంలో ప్రార్థించక నిద్రపోతున్న ఆ యోనా గారితో, బాబు ప్రార్థించకుండా ఏంటి బాబు ఈ పని అంటున్నాడు. అబద్ధం ఆడినా ఆడిస్తున్న అబ్రహాముతో ఫరో అంటున్నమాట, మీరు చేస్తున్న పని ఏమిటి అని. దేవుడు చెప్పినట్టుగా పూర్తిగా నెరవేర్చక మరి అమాలేకుల దగ్గర నుంచి బలిసిన వాటిని క్రొవ్విన వాటిని తెచ్చుకుని తన తన ఆస్థానంలో కట్టేసుకున్నటువంటి సౌలు గారిని చూసి సమూయేలు అంటున్నాడు, మరి నువ్వు చేసిన పని ఏమిటనా? మొదటి సమూయేలు గ్రంథం పదిహేను అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వచనాలు. నువ్వు చేసిన ఈ పని ఏమిటి? దేవుడు బలర్పించుడు కంటే మాట వింటే శ్రేష్టమది, మాట వింటే సంతోషపడతాడు. నువ్వు చేసిన ఈ పనేంటి? అమ్మా మీకు అర్థమైంది కదా? మరి ఈ రోజున దేవుడు మిమ్మల్ని గురించి ఏం సాక్ష్యం ఇస్తాడు? చక్కగా బల నమ్మకమైన మంచి దాసుడా అనిపించేటట్లుగా మంచి పనులు చేస్తున్నారా? లేక కోపగించుకునేవారు కొంతమంది, అబద్ధం ఆడేవారు మరికొంతమంది, నిద్రపోయేవారు ఇంకొంతమంది, దైవజనుడు చెప్పినట్టుగా చేయక సొంత ఆలోచనతో చేసి దేవుని ప్రేమకు దూరమైపోయేవారు కొంతమంది. ఏం చేస్తున్నారు? మీరు చేస్తున్న పని ఏమిటి? ఒక్కసారి ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. తండ్రి నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తుతిస్తున్నా. నిజమే, మేము చేస్తున్న పని ఏమిటి మాకు అర్థమైంది నాయనా. యేసయ్యా, అర్పణ ఇవ్వవలసిన రీతిలో ఇవ్వక, నీ దగ్గరకు రావలసిన రీతిలో రాక, ప్రార్థించే సమయాల్లో నిద్రపోతూ, ఏ అబద్ధాలు ఆడుతూ, నువ్వు చెప్పిన పని ఆ ప్రకారము చేయక మా సొంత ఆలోచన చేస్తూ ఇప్పటికి ఎంతో నష్టపోయాను నాయనా. బిడ్డను దీవించండి.
మీరు అడిగిన ఈ ప్రశ్నకైనా సరిచేసుకుని మంచి పని చేయగలిగిన జ్ఞానాత్మ బిడ్డలందరికీ అనుగ్రహించి బలపరిచి మహిమ పొందమని, రక్షించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతల కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.